డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్ విగ్రహం మాయమైన ఘటన జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల యాభై ఐదులో మాజీ సైనికుడు సాయిలు కొన్ని ఏళ్ల కిందట భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇటీవల కొందరు అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించి గుంతలు తీస్తూ కబ్జాకి పాల్పడుతున్నట్టు సాయిలు కుమారులు బాబురావు ఆరోపించారు. ఈ విషయమై జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశామని అన్నారు. మహనీయుడి విగ్రహాన్ని తొలగించిన దుండగులపై చట్టపరమైన చర్యలు తీసుకుని తిరిగి డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్ విగ్రహాన్ని యథాస్థానంలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దళిత బహుజనులతో ఆందోళన చేపడతామని తెలిపారు.
Soil survey number two fifty ఫైవ్లో మా నాన్నగారు ఉన్నప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ స్థాపించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్నది. ఈ మధ్యన పద్మారావు, కళావతి వాళ్ళు వచ్చి ధ్వంసం చేసి అక్కడ ల్యాండ్ కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారండి. అది మళ్ళీ యథావిధిగా దాన్ని సర్వే నంబర్ దాంట్లో అంబేద్కర్ స్టాచ్యూలు ఉండాలని, వాళ్ళపైన చట్టపరమైన చర్య తీసుకోవాలని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చానండి. ఇప్పుడు ప్రస్తుతానికి యథావిధిగా మళ్ళా అక్కడ స్టాచ్యూ పెట్టాలని ఆశ.
పేరు విజయ్ కుమార్ అండి. నేను ఒక స్థానిక దళితుల్ని. అంటే ఇక్కడ survey number two fifty five. ఇక్కడ ఏంటంటే ఎన్నో ఏళ్ళ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ విగ్రహం స్థాపన చేయడం జరిగింది. కానీ కొంతమంది దుండగులు పద్మారావు, కళావతి, మళ్ళీ ఈకే అనేటని దుండగులు కలిసి అక్కడ స్థానికంగా కొంచెం ఇష్యూ క్రియేట్ చేసి అక్కడ ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ ధ్వంసం చేసి ఎవరిని కూడా రానియకుండా లేనిపోని ఇష్యూ క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ మీద చట్టపరంగా మేము ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ విలేకరులతో మాట్లాడటం జరుగుతుంది.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.